అప్పుడు హుస్నాబాద్‌లో ఉండేవాళ్ళం. నాగారం గ్రామం. నేను పుట్టింది అక్కడే. బట్ పెరిగిందంతా హుస్నాబాద్ గ్రామంలో.
హ్మ్.
హుస్నాబాద్ నగరం అది చిన్నగా.
హ్మ్.
సో, అక్కడ నేర్చుకున్నాను నేను.
ఇప్పుడు నియోజకవర్గం అయింది కదా హుస్నాబాద్.
హ్మ్.
ఓకే. ఇప్పుడు ఈ కరాటే క్లాసే ఎందుకు నేర్చుకోవాల్సొచ్చింది మీకు?
కరాటే క్లాస్ వచ్చేసి నాకు చిన్నప్పటి నుండి ఇంట్రెస్ట్ ఉండేది.
హ్మ్.
బట్ అది అక్కడ ఆ టైంలో అవైలబిలిటీ లేదు. సో, మా నాన్నగారు చెప్పడం వల్ల దానికి ఇంప్రెస్ అయిపోయి దాని మీద ఇంట్రెస్ట్ పెరిగింది నాకు. సో, దానివల్ల నాకు ప్రాక్టీస్ చేయడానికి వెతుకులాట వల్ల అక్కడ ఇన్‌స్టిట్యూట్ ఒకటి దొరికింది. అక్కడ నేను జాయిన్ అయ్యాను.
మీకు ఎన్నాళ్ళు పట్టింది ఇది నేర్చుకోవడానికి?
నాకు కరాటే క్లాస్ నేర్చుకోవడానికి దగ్గర దగ్గర 3 to 4 years పట్టిందండి.
ఓకే. మీరు ఇందులో బెల్టులుంటాయి గదా! బ్రౌన్ బెల్ట్ అని, వైట్ బెల్ట్ అని, గ్రీన్ అని ఇట్లా ఉంటాయి గదా!
అవునవును.
ఏ బెల్ట్ వరకు మీరు నేర్చుకున్నారు?
సో, నేను ప్రెజెంట్ అయితే బ్లాక్ బెల్ట్ కంప్లీట్ అయిపోయింది. బ్లాక్ బెల్ట్ కంప్లీట్ అయ్యి 15 ఇయర్స్ అవుతుంది. ఆఫ్టర్ బ్లాక్ బెల్ట్ నేను బ్లాక్ బెల్ట్‌లో ఉన్నప్పుడే స్టార్ట్ చేశాను క్లాసులు చెప్పడం.
ఓకే.
సో, అది నేను నేర్చుకోవడం మాత్రం 3 ఇయర్స్ పట్టింది.
ఇప్పుడు ఈ కరాటేలో మీకు లాస్ట్ బ్లాక్ బెల్ట్ పొజిషన్ ఉంటది గదా!
అవును.
బ్లాక్ బెల్ట్ పొజిషను ఎక్కడ జరిగింది? Final position.
నాకు బ్లాక్ Belt position వచ్చేసి తిరువనంతపురం అండి.
హ్మ్.
కేరళలో జరిగింది.
హ్మ్.
సారీ, కేరళలో జరిగింది.
హ్మ్.
సో, మాకు అప్పుడు 3 డేస్ క్యాంపెయినింగ్ పెట్టారు 2010లో.
కెమెరా సైడ్. హ్మ్. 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 హ్మ్.
సో, అక్కడ మా తెలంగాణ నుంచి, అప్పుడు తెలంగాణ, ఆంధ్ర ఉండేది.
హ్మ్.
తెలంగాణ, ఆంధ్ర నుంచి మేము టీమ్ వచ్చేసి 8 మెంబర్స్ వెళ్ళాం. మా అసోసియేషన్ నుంచి, కరాటే షిటోరి మాది. షిటోరి అసోసియేషన్ నుంచి 8 మెంబర్స్ వెళ్ళాము. మా మాస్టర్ గారు వచ్చేసి అప్పుడు దుర్గా ప్రసాద్ ఆయన. సో, దుర్గా ప్రసాద్ గారి దగ్గర నేను బ్లాక్ బెల్ట్ తీసుకోవడం జరిగింది.
ఓకే. మీ బ్లాక్ బెల్ట్ ఇప్పుడు నేర్పించారు గదా! మీ సార్, ఆ మాస్టర్ పేరు చెప్పగలుగుతావా?
నాకు మొదటగా నాకు ముగ్గురు నేర్పించారండి యాక్చువల్లీ.
హ్మ్.
సో, అందులో మొదటిగా నేను ఊర్లో ఉన్నప్పుడు ఐలయ్య గారు, బి ఐలయ్య గారు నేర్పించారు.
హ్మ్.
ఆయన నియర్ బై హుస్నాబాద్ లొకేషన్. సో, ఆయన దగ్గర 3 ఇయర్స్ నుండి ఫుల్‌గా నేర్చుకున్నాను. దాని తర్వాత హైదరాబాద్ రావాల్సొచ్చింది.
ఇప్పుడు ఈ కరాటే నేర్చుకున్నారు గదా! ఇప్పటి వరకు బ్లాక్ బెల్ట్ వరకు వచ్చానని అన్నారు గదా!
హ్మ్.
ఈ బ్లాక్ బెల్ట్ వచ్చిన తర్వాత మీకు ఎవరికైనా పిల్లలకు గాని, ఫ్యూచర్‌ల పిల్లలకు వాళ్ళ భవిష్యత్తు బావుంటది. వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్ బావుంటదని ఆ ఆలోచన వాళ్ళకి నేర్పించాలనే ఆలోచన మీకొచ్చిందా?
ఆ! వచ్చిందండి నాకు. అది ఏందంటే మనం నేర్చుకున్న విద్యను నలుగురికి పంచాలి.
ఆ! ఓహ్!
సో, ఈ జనరేషన్‌లో అందరికీ ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పేసి, అది గర్ల్స్ అయినా, బాయ్స్‌కైనా, ముఖ్యంగా గర్ల్స్‌కి ఉపయోగపడే విధంగా ఉంటుందని చెప్పి నా ఆర్ట్‌ని వృధా చేయొద్దని, సో, నలుగురికి పంచాలన్న ఉద్దేశంతోని ఈ ఫీల్డ్‌కి దిగడం జరిగింది.
హ్మ్. ఓకే. ఇప్పుడు మీకు పంచాలనే ఆలోచన మంచిదే. కానీ ఇప్పుడు ఆల్రెడీ ఆచరణలో ఉందా?
ఆ! ఉందండి. నేను కంటిన్యూ చేస్తున్నాను.
<coughs>
దాదాపు ఇప్పుడు నాకు 14 సంవత్సరాల సర్వీస్ ఉంది.
హ్మ్.
సో, 14 సంవత్సరాల నుంచి దాదాపు చేస్తున్నాను.
హ్మ్.
ట్రైనింగ్ ఇస్తున్నాను పిల్లలకి. నా దగ్గర హండ్రెడ్స్, వందల మంది నా దగ్గర ట్రైన్ అయ్యారు. బ్లాక్ బెల్ట్ కంప్లీట్ అయిపోయింది.
హ్మ్.
చాలామంది వెల్ సెటిల్డ్ అయ్యారు. సో, వేరే వేరే సిటీలో పిల్లలు
ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు మీ దగ్గర నేర్చుకున్న పిల్లలు ఆల్రెడీ ట్రైన్డ్ గదా! ఆ ట్రైన్డ్ పిల్లలు ఆల్రెడీ బెల్టులు ఏ ఏ బెల్ట్ వరకు వాళ్ళు
ఓకే. చాలా వరకు అయితే మన దగ్గర ఉన్న పిల్లలు ఒకసారి అడ్మిషన్ అయిన తర్వాత మినిమం 2 to 3 years వరకు నేర్చుకున్నారు. చాలా పిల్లలు వందల మంది బ్లాక్ బెల్ట్కి ఫినిష్ చేశారు.
నా ఉద్దేశం ఏంటంటే అందరు బ్లాక్ బెల్ట్ వరకు రాలేరు.
అవును.
అంటే కొందరు మధ్యలో మానేస్తారు, కొందరు ఇంట్రెస్ట్ లేకనో, కొద్ది రోజుల తర్వాత ఇంట్రెస్ట్ లేకనో, లేదా సంథింగ్ వాళ్ళ పేరెంట్స్ ఎందుకులే అనిపించి, ఎట్లా అంటే మళ్ళీ పిల్లలకి నీకు ఆడపిల్లకి ఎందుకురా అనిపించి కొందరు బలవంతంగా అంటే మాస్టర్కి చెప్పకుండానే మానేస్తారు.
అవును. హ్మ్. హ్మ్.
కానీ ఫుల్ టైం అంటే ఎండింగ్ వరకు నేర్చుకొని సాధించిన వాళ్ళు మీ దగ్గర స్టూడెంట్స్ ఉన్నారా?
ఉన్నారండి. తప్పకుండా ఉన్నారు. చాలామంది ఉన్నారు. అందులో ఇప్పుడు నాకేందంటే టీచింగ్ ఫీల్డ్‌లో చాలా ఎక్స్‌పీరియన్స్ ఉంది కాబట్టి నా దగ్గర మినిమమ్ 4 నేను స్టార్టింగ్ నుంచి దాదాపు 4 సెంటర్‌లు రన్ చేశాను. 4 సెంటర్‌లో మినిమమ్ 20 మెంబర్స్, 15 మెంబర్స్ లేదా ఒక్కొక్క బ్యాచ్‌లో 50 మెంబర్స్ అట్లా ఉండేది. సో, అందరూ రాలేకపోయినా సో, కొంతమంది నా దగ్గర వాళ్ళు అనుకున్న వరకు బ్లాక్ బెల్ట్ వరకు రీచ్ అయ్యారు. ఉన్న పిల్లలు అయితే వరకు.
ఓకే. ఇంకోటి ఏంటంటే మిమ్మల్ని అడగవలసింది, సెల్ఫ్ డిఫెన్స్ అనేది అవసరమా? అవసరం ఎంతవరకు అవసరం?
తప్పకుండా సెల్ఫ్ డిఫెన్స్ ఇప్పుడున్న జనరేషన్ అవసరం అండి. ఎందుకంటే ఇప్పుడు ఆడపిల్లలకు రక్షణ కంపల్సరీ అవసరం అయింది. సో, వాళ్ళు ఆడపిల్లలే కాకుండా జెంట్స్ కూడా ఉన్నారు.
అంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు టీవీ ఛానల్లో కూడా చూస్తున్నాం కదా, ఈ అఘాయిత్యాలని మామూలుగా దాడులని జరుగుతున్నాయి కదా ఆడపిల్లల మీద.
అవునవును. అవునవును. మినిమమ్ సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం మనం martial Arts నేర్చుకోవాల్సిందే కంపల్సరీ. ప్రతి ఒక్క స్టూడెంట్ నేర్చుకోవాలి. ప్రతి ఒక్క పేరెంట్ కూడా కొంతవరకు ఎక్సర్సైజ్ పర్పస్ అయినా మనం నేర్చుకోవాల్సిందే.
సపోర్ట్ చేయాలి పిల్లలకు, పేరెంట్స్ ఎవ్రీ parents support చేయాలి.
ఆ పిల్లలు పేరెంట్స్ సపోర్టింగ్ ఈ జనరేషన్‌లో పిల్లలకి పేరెంట్ సపోర్టింగ్ ఉందండి కంపల్సరీ. సో, వాళ్ళు చాలా వరకు యాక్టివిటీస్‌లో ఉన్నారు.
ఇంకా లేని వాళ్ళు కూడా ఉండాలి, ఇంకా వాళ్ళకు కూడా ఉండాలి.
వేరే వేరే యాక్టివిటీస్‌లో ఉన్నారు. వాళ్ళకి టైం లేకపోయినా పేరెంట్స్ సపోర్టింగ్ ద్వారా కొన్ని కొన్ని యాక్టివిటీస్ నేర్చుకుంటున్నారు. అందులో ముఖ్యంగా కరాటే వరకు చాలా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. సో, మన దగ్గరే కాకుండా బయట వాళ్ళు కూడా చాలామంది నేర్పిస్తున్నారు. సో, మాక్సిమం ఇది రీచ్ అయింది. పెద్ద పల్లెటూరు నుంచి దాదాపు పెద్ద సిటీలలో వరకు గాని ప్రతి ఒక్కరు ప్రతి స్కూల్లో అప్డేట్‌లో ఉన్నారు. అందరూ నేర్చుకుంటున్నారు ప్రెజెంట్ అయితే. ప్రెజెంట్ ఉన్న సిచ్యువేషన్.
స్పెషల్లీ ఇది ఎవరికి అవసరం?
స్పెషల్‌గా వచ్చేసి కంపల్సరీ స్టూడెంట్స్‌కి అవసరం అండి. అందులో గర్ల్స్‌కి మస్ట్. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్‌లో వాళ్ళ సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం మినిమమ్ నేర్చుకొని ఉండాలి. ఎందుకంటే వాళ్ళకు బయట ఎలా ఉంటుందో తెలీదు. ఇప్పుడున్న జనరేషన్‌లో బయట పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, బయట రోడ్డు మీద కొంచెం అలాంటి అఘాయిత్యాలు జరగకుండా ఉండడానికి కంపల్సరీ ప్రతి ఒక్క ఆడపిల్ల అయితే కంపల్సరీ ప్రతి ఒక్కరూ నేర్చుకొని ఉండాలి martial Arts. ఒక ఓన్లీ ఫిజికల్ ఫిట్‌నెస్సే కాకుండా training for learning, physical fitness, mentally health. So, మనకు అన్ని రకాలుగా బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో మార్షల్ ఆర్ట్స్‌లో.
ఓకే. ఇప్పుడు మీరు నేర్పించాను అన్నారు కదా, ఇప్పుడు మీ పిల్లలతోని మాకు మాట్లాడిపిస్తారా? మాట్లాడిపించే ఛాన్సెస్ ఉన్నాయా?
100% తప్పకుండా మాట్లాడగలుగుతాం. మనకేంటంటే పిల్లలు రెడీగా ఉన్నారు. వాళ్ళు డైలీ ప్రాక్టీస్ చేస్తున్నారు.
ఎందుకంటే ఇది నా ఉద్దేశం కాదు, చూసే వాళ్ళకి అవసరం కదా.
అవునవును.
అంటే మీరు నేర్పించిందా లేదా, ఎందుకంటే మీరు ఆల్రెడీ చాలా సంవత్సరాల నుండి ఈ ఫీల్డ్లో ఉన్నారు.
కంపల్సరీ. అవునవును.
కాకపోతే ఏంటంటే ఇంటర్వ్యూ పద్ధతి ఇంటర్వ్యూ పూర్వకంగా రాలేదు.
అవునవును.
ఎందుకంటే మీకు షో చేసుకోవడం ఇష్టం ఉండదని నా ఉద్దేశం. అంటే అందుగురించే అంటే పట్టించుకోలేదేమో మేబీ అందుగురించి ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో మేబీ నా ఫోర్స్తోనే వచ్చి ఉంటారు.
అవును. అవును. అవును.
ఎందుకంటే నేను మీతో చదువుకున్నా కాబట్టి నా ఇష్టంతోనే మీరు వచ్చిర్రు ఇప్పుడు ఇంటర్వ్యూకి. ఇన్ని రోజులు రాలేదు.
అవును. అవును.
అయితే ఇప్పుడు ఈ పిల్లలను ఇంటర్వ్యూ నేను తీసుకోవాలనుకుంటే మీరు అక్కడ వాళ్ళు సపోర్ట్ చేస్తారా పిల్లలు, పేరెంట్స్ కానీ వాళ్ళు?
తప్పకుండా సపోర్ట్ చేస్తారండి. మనకేంటంటే పేరెంట్స్ సపోర్టింగ్ ఉంది. ప్లస్ మన క్లాసెస్ ఎలా ఉన్నాయంటే మనకి ఇన్స్టిట్యూట్ 2 ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఇన్స్టిట్యూట్ రన్ అవుతుంటాయి. ప్లస్ గేటెడ్ కమ్యూనిటీలో వన్ ఆఫ్ the place వాళ్ళు మనం ఆక్యుపై చేసుకున్నాము.
ఉమ్.
సో వాళ్ళు ఒక టైఅప్ అయి ఉన్నాం కాబట్టి the parents ఆ గేటెడ్ కమ్యూనిటీ వాళ్ళకు మనకు టైఅప్ ఉంది కాబట్టి compulsory they are supporting.
Okay. ఇప్పుడు
So parents మాట్లాడతారు, ప్లస్ పిల్లలు కూడా మాట్లాడగలుగుతారు. ఆ విషయంలో కంపల్సరీ.
ఇంకోటి, ఇప్పుడు కరాటే నేర్చుకోవాలంటే అర్హతలు ఏమన్నా కావాలా?
దీనికి పర్టికులర్
దానికి ఇంకోటి ఏంటంటే ఏజ్ ఏమైనా కావాలా? ఏజ్ ఉండాలా? అంటే ఇంతే లిమిట్ అని ఉంటుందా?
మంచి క్వశ్చన్ వేశారండి.
ఉమ్,
సో మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడానికి మినిమం పిల్లోడు అర్థం చేసుకునే విధానం అంటే 5 ఇయర్స్ నుంచి ఉంటే కొంచెం అర్థం చేసుకునే విధానం బాగుంటుంది. ప్లస్ పిల్లోడికి నేర్చుకునే దానికి అర్థమవుతుంటుంది.
ఉమ్.
సో కొంచెం కొంచెం మనం బిల్డప్ చేస్తున్నా కొద్దీ పిల్లలు కొంత స్టార్ట్ చేసినామంటే వేరే ఫ్యూచర్లో వాళ్ళు మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్న వాళ్ళు వేరే యాక్టివిటీస్లో చాలా ఫాస్ట్గా మూవ్ అవుతారు. ఒకటి మెంటల్లీ గ్రోత్ అవుతారు, రెండోది ఫిజికల్లీ గ్రోత్ అవుతారు. సో ఈ రకంగా మనకు బెనిఫిట్స్ ఉంటాయి. మళ్ళీ హెల్త్ అండ్ ఫిట్నెస్గా, హెల్తీగా ఫిట్నెస్గా ఉంటారు పిల్లలు.
హెల్తీగా కూడా ఉంటారు.
సో దానివల్ల compulsory prepare to martial arts.
Maximum 5 years ఉన్నారంటే రాకపోవచ్చు, కానీ 10 ఇయర్స్ లోపు 8 ఇయర్స్ నుండి 7 to 8.
లేదండి, ఈ నేను చూసిన మన పిల్లల ప్రకారం అయితే మ్యాక్సిమం పేరెంట్స్ సపోర్టింగ్ 5 ఇయర్స్ నుంచే చూపిస్తున్నారు. 4 ఇయర్స్ పిల్లలు కూడా మన దగ్గర ఉన్నారు, 100% ఉన్నారు.
అవునా? ఓ సో గ్రేట్.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళ మినిమం బేసిక్స్ నాలెడ్జ్, వాళ్ళు ఇది ఇలా ఉంటుందని చూపించే విధానం.
చిన్నప్పటి నుండే యాక్టివ్గా ఉండాలనే ఉద్దేశం.
ఆ పిల్లలకి ఏంటంటే చిన్నప్పటి నుంచి బై బర్త్ ఇప్పుడు పుట్టే పిల్లలు ఏంటంటే బై బర్త్ జెనెటిక్గా అన్నీ నేర్చుకున్నారు వాళ్ళు, అప్డేటెడ్ వర్షన్స్ ఓపెన్ చెప్పాలంటే. సో వాళ్ళు అర్థం చేసుకున్న వాళ్ళు ఏంటంటే అడ్వాన్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇది నేర్పిస్తే పేరెంట్స్ సపోర్టింగ్ వల్ల వాళ్ళు తొందరగా గెటిన్ అవుతారు.
పేరెంట్స్ కూడా అలాగే ఉన్నారు మ్యాక్సిమం. ఉమ్, ఉమ్,
ప్రజెంట్ నేను చూస్తున్న సిచ్యువేషన్ అలా ఉంది.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళు చాలా అడ్వాన్స్ ఉన్నారు. ఎందుకంటే బిఫోర్ స్టడీస్ ఎక్కువ లేకపోవడం వల్ల పిల్లలు కొంచెం డల్గా ఉండేది. సో ఇప్పుడు స్టడీ అనేది ముందు వరుసలో ఉంది కాబట్టి స్టడీస్తో పాటుగా హెల్త్ అండ్ ఫిట్నెస్ మీద పేరెంట్స్ సపోర్టింగ్ ఉంది.
ఉమ్, ఉమ్.
సో దానివల్ల వాళ్ళు సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు పేరెంట్స్. పిల్లలు చేయడానికి కూడా, వర్కౌట్ చేయడానికి కూడా బాగా చేస్తారు.
ఇప్పుడు కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి మీరేం చెప్తారు?
సో కొత్తగా నేర్చుకున్న పిల్లలకు నా సజెషన్ ఏంటంటే మార్షల్ ఆర్ట్స్ అనేది ఓన్లీ హెల్త్ పర్పసే కాకుండా fitness purpose many important. So దానివల్ల ఇంప్లిమెంటేషన్ ఉంటుంది. ఒకటి మెంటలీ గ్రోత్, సో మీకు హయ్యర్ స్టడీస్కి ఉపయోగపడుతుంది. ప్లస్ సో మనం ఏదైనా సాధించాలన్నా ఇంటెన్షన్ మొదలవుతుంది మనకు ముందు
అంటే బ్రెయిన్ ఇట్లా టెన్షన్కి గురి కాకుండా యాక్టివ్గా ఉంటుందని.
100%.
ఓకే. నెక్స్ట్ ఇప్పుడు మీరు అంటే చెప్పాల్సిన అవసరం లేదు. మిడిల్ క్లాస్ వాళ్ళకు అందుబాటులో ఉంటుందా మీ ట్రైనింగ్ అనేది?
100% అండి. అందరికీ సర్వీస్లో ఉంటుంది. నేను గవర్నమెంట్ స్కూల్స్లో కూడా చెప్తున్నా ప్రజెంట్.
హ్మ్.
బిఫోర్ 2015 నుంచి government schools plus gated community plus institute. So 3 రకాల విధానంలో చెప్తున్నాను. ఒకటి గవర్నమెంట్ ఎవ్రీ ఇయర్ మనకు గవర్నమెంట్ అప్రూవ్ చేస్తుంది ఒక 3 months coaching అని.
హ్మ్. హ్మ్.
సో అందులో కూడా మనం పార్టిసిపేట్ చేస్తున్నాం. ఎందుకంటే గవర్నమెంట్ పిల్లలకి ఇవ్వడంతో గవర్నమెంట్ పిల్లలు కూడా మనం ఇవ్వగలుగుతున్నాం. సో మళ్ళీ ప్రైవేట్ కూడా మన ఇన్స్టిట్యూట్ రన్ అవుతుంటుంది.
అయితే జెన్యూన్‌గా చెప్పండి. నేను ఒక డిఫికల్ట్ క్వెషన్ అడుగుదాం అనుకుంటున్నా.
చెప్పండి.
మీకు మాక్సిమం ఇది మిమ్మల్ని అడగచ్చు అని నేను అనుకుంటున్నా. మీరు జెన్యూన్‌గా చెప్తారని అనుకుంటున్నా. ఫ్రీగా నేర్పించే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా? అంటే పేద పిల్లలు ఉంటారు కదా! అసలు వాళ్ళు డబ్బులు కూడా ఇవ్వలేని పొజిషన్ ఉంటది. కానీ వాళ్ళు నేర్చుకోవాలని ఉంటది. అలాంటి వాళ్ళు గవర్నమెంట్ స్కూళ్ళలో ఎక్కువ శాతం ఉంటారని నా ఉద్దేశ్యం.
అవునవును.
అక్కడ ఉన్న వాళ్ళకి మీరేమైనా ఫ్రీగా నేర్పించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
మనకు అవకాశాలు ఉన్నాయండి. నేను ఇప్పుడు మన మియాపూర్ దగ్గర గవర్నమెంట్ స్కూల్ ఒకటి చూశాను, మాట్లాడాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ గివింగ్ సమ్ టైం, ఎందుకంటే మనకు గవర్నమెంట్ స్కూల్స్ ఇప్పుడు స్టడీ ఎలా ఉన్నాయంటే మార్నింగ్ టైం ఎక్కువ ఉంటుంది కాబట్టి మార్నింగ్ రావడానికి అవకాశం లేదు.
హ్మ్. హ్మ్.
సో ఈవినింగ్ అందరు ప్రిపేర్ చేస్తున్నారు.
హ్మ్.
సో ఈవినింగ్ అనేది కొంచెం క్లాషెస్ అవుతున్నాయి మన దగ్గర ఉన్న సిచ్యువేషన్.
ఎందుకంటే ఇప్పుడు ప్రైవేట్ స్కూల్‌లో అది ప్రైవేట్ స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి ఆ పిల్లలకి ఇబ్బంది.
ఇప్పుడు ప్రైవేట్ స్టూడెంట్స్ ఈవినింగ్ ఉండడం వల్ల నాకు కొంచెం అవైలబిలిటీ లేదు. బట్ మార్నింగ్ వచ్చే పిల్లలకి మాత్రం తీసుకోవడానికి నేను రెడీగా ఉన్నాను.
హ్మ్. హ్మ్.
So I'm ready to morning time. So నేను ఫ్రీగా ఇవ్వకుండా ఖచ్చితంగా ఇవ్వగలుగుతాను 100%.
ఓకే. ఇప్పుడు మీరు ఇప్పుడు పెద్దవాళ్ళకి ఏమైనా నేర్పించే అవకాశం ఉంటదా?
100% అండి, కంపల్సరీ. మనకు ఆల్రెడీ నేను ఫిజికల్ ట్రైనింగ్ కొంతమందికి ఇచ్చాను ఆల్రెడీ బిఫోర్ నుంచే, స్టార్టింగ్ నుంచే ఇచ్చాను.
హ్మ్.
2012 నుంచే నేను కొంతమందికి పెద్దవాళ్ళకే ఇచ్చాను.
హ్మ్.
సో అందులో ముఖ్యంగా నాకు ఫస్ట్ అవకాశం ఎక్కడ వచ్చిందంటే మన రంగారెడ్డి డిస్టిక్ కలెక్టర్ వాళ్ళ కిడ్స్కి వాళ్ళ పర్సనల్ ట్రైనర్గా ఉన్నాను.
హ్మ్.
అప్పుడు మార్షల్ ఆర్ట్ నేర్పించాను.
ఓకే. ఓకే.
అట్లా గవర్నమెంట్ సాలరీ తరపున మనకి ఇచ్చారు.
హ్మ్.
1 year training ఇచ్చారు సార్. 1 year 1.5 year మన దగ్గర చేశారు అప్పుడు 2012లో. సో ఇప్పటికీ ఆయన మనకు మేబీ మెట్రోపాలిటేషన్ ఐఏఎస్ అధికారిగా ఉన్నారు, ఆయన కమిషనర్గా ఉన్నారు.
హ్మ్.
సో అది ఆ టైంలో అట్లా చేపించాను. ప్లస్ దాంతోపాటు ప్రైవేట్గా కూడా పెద్దవాళ్ళకు పర్సనల్ ట్రైనింగ్ ఇవ్వగలుగుతున్నాను.
ఓకే. ఇప్పుడు మీ స్టడీ ఎంత చేసిర్రు మీరు?
నేను వచ్చేసి డిగ్రీ కంప్లీట్ అయిపోయింది, బీపీడీ కంప్లీట్ చేశాను.
ఓకే.
సో స్టడీస్లో ఉన్నప్పటి నుంచి నాది మార్షల్ ఆర్ట్స్ నేర్పిస్తున్నాను, ప్లస్ నేర్చుకుంటున్నాను. ప్రాక్టీస్ కూడా నాది స్టార్టింగ్ నుంచే ఉంది, అది కంటిన్యూ ఉంటుంది.
ఓకే.
ప్లస్ ట్రైనింగ్ కూడా ఇస్తున్నాను.
ఓకే. ఇప్పుడు మీరు నాగారం అన్నారు కదా!
అవును.
హుస్నాబాద్ మండలం నాగారం.
అవును.
అక్కడ నుండి ఇక్కడికి ఎందుకొచ్చారు?
అప్పుడు స్టడీ పర్పస్‌లో డిగ్రీ అక్కడ ఉంది.
స్టడీ
బట్ నాకు అనుకోకుండా మా ఫ్రెండ్ ఇక్కడికి తీసుకురావడం జరిగింది. సో, ఇక్కడ అట్మాస్ఫియర్ ఒక 1, 2 ఇయర్స్ ఇక్కడ చిన్న పని నిమిత్తం వచ్చాము.
ఇక్కడ అలవాటు పడిపోయి
అప్పుడు ఇంట్లో పరిస్థితుల ప్రభావం వల్ల. ఇక్కడికి వచ్చిన తర్వాత వర్క్ చేసుకుంటూ పని వర్క్ చేస్తున్నప్పుడు
ఈ ప్రాక్టీస్ కంటిన్యూ చేసిర్రు.
అప్పుడు స్టడీస్ కూడా చేయాలన్న ఉద్దేశంతోని స్టడీస్ అప్పుడు డిగ్రీ లెవెల్‌లో ఉన్నాను. ఆ డిగ్రీ ఇక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత డిగ్రీ ఇక్కడ హైదరాబాద్‌లో చేయాల్సొచ్చింది. డిగ్రీ చేసుకుంటూనే కరాటే క్లాసులు రన్నింగ్ చేశాను.
మీ గురించి ఒక విషయం తెలిసింది. మీరు బ్యాక్గ్రౌండ్లో అంటే ఈ ఫీల్డ్కు ఇప్పుడు కరాటే క్లాసులు చెప్పే ఫీల్డ్ బిఫోర్ మీరు కష్టపడే పైకి వచ్చిందని టాక్.
100% మా నాన్నగారు చిన్న మిడిల్ క్లాసు గవర్నమెంట్ ఎంప్లాయీ. అటెండర్‌గా పనిచేసేవారాయన. సో, ఆయనకొచ్చే సాలరీ అనేది మా ఫ్యామిలీ అప్పుడు సాలరీస్ చాలా చిన్నగా ఉండేది.
అప్పుడు సాలరీస్ తక్కువ ఉండే.
ప్లస్ మమ్మల్ని పోషించడానికి కూడా కొద్దిగా మాకు వెనకాల బ్యాక్ ఎండ్ ఏం లేకుండే మా నాన్నగారి తరపున. సో, నేను బయటికి రావడం వచ్చింది. నా సపోర్టింగ్ అనేది లేకుండే. ఎందుకంటే నా సొంతంగా చదువుకున్నాను. చదువుకుంటూనే వర్క్ చేశాను. వర్క్ చేసుకుంటూ, చదువుకుంటూ కరాటే క్లాసులు కంటిన్యూ చేశాను.
మీరు హైదరాబాద్లో ఉన్నప్పుడు చిన్న రూమ్లో కూడా ఉన్నారని తెలిసింది, నిజమేనా?
అవునండి. అవునండి. మనకప్పుడు చిన్న కంపెనీలో వర్క్ చేసినాము. వర్క్ చేసినప్పుడు చిన్న వాళ్ళు ఒకానొక బ్రెడ్ కంపెనీ అండి.
ఏదో బిస్కెట్ కంపెనీలా ఉన్నట్టు కదా.
బ్రెడ్ కంపెనీలో ఫస్ట్ హైదరాబాద్ అంటే మనకు తెలీదు.
బ్రెడ్డా? ఓకే.
అక్కడికొచ్చినప్పుడు బ్రెడ్ కంపెనీలో జాబ్ నిమిత్తం వచ్చాము. అక్కడ చిన్న పని చేసుకుంటున్నాము. పని చేసుకుంటూనే చిన్న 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 రూము గవర్నమెంట్‌కి సంబంధించిన చిన్న రూములలో ఉన్నాము.
అదే చిన్న అగ్గిపెట్టె లాంటి రూమ్లో ఉన్నారని.
ఒక్కొక్క రూమే ఉండేది. ఒకటే రూమ్ ఉండేది. ఆ ఒక్క రూమ్‌లోనే మా ఫ్రెండ్స్ నేను కలిసి ఉన్నాము.
అంటే చిన్న చిన్న సాలరీ అప్పుడు.
చిన్న సాలరీ.
అంటే ఒక్కొక్కసారి అంటే మీరు అప్పుడు ఒక పూట తిని ఒక పూట తినకుండా అట్లా కూడా అడ్జస్ట్ అవుతూ చదువు కంటిన్యూ చేస్తూ ప్లస్ జాబ్ కంటిన్యూ చేస్తూ ఇవన్నీ ఇట్లా కొంచెం కష్టపడుకుంటున్నారని తెలిసిందని.
అప్పుడు అవును. అవును. నిజమండి. నిజమండి. అది వచ్చిన మాట నిజమే. ఇక్కడ వర్క్ కంపెనీలో వర్క్ చేసుకున్నాము. కొద్ది రోజులు ఉన్నామిగ. ప్రతి మనిషికి కొన్ని సందర్భాల్లో అవి Up and down అవుతూ ఉంటాయి.
Up and downs.
సో, అవన్నీ ఫేస్ చేశాను. సో, నాకంటూ పొజిషన్ వచ్చింది ఎప్పుడు అంటే ఒక 4, 5 సంవత్సరాలు కష్టపడితేనే ఒక పొజిషన్. అంటే అక్కడ పని చేసుకుంటూ, డిగ్రీ కంప్లీట్ చేసుకుంటూ, ప్లస్ ఆ డిగ్రీ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ నా వర్క్ నేను స్టార్ట్ చేయాల్సొచ్చింది.
ఆఫ్టర్ బ్రెడ్ కంపెనీలో చేసిన అన్నారు కదా, ఆఫ్టర్ బ్రెడ్ కంపెనీలో చేసిన తర్వాత మీరు కొన్ని విషయాలలో ఛాలెంజ్గా తీసుకొని ఎదగడానికి సీరియస్గా తీసుకున్న రోజులు ఉన్నాయని చిన్న టాకు.
అవునండి. పరిస్థితుల ప్రభావం అది ఛాలెంజ్ అనేది కంపల్సరీ ఉండాలి ప్రతి మనిషికి. సో, ఆ టైంలో నాకు అలా కలిసొచ్చింది. సో, అవి అంతే ఇగ. ఈ ఫ్యూచర్ నాకు ఎలా చేయాలనేది నిర్ణయించుకోవాల్సొచ్చింది. ఆ పరిస్థితుల ప్రభావం వల్లనే నేను గట్టినయ్యానండి.
అంటే సీరియస్గా సెల్ఫ్ డిసిజన్ తీసుకొని ఛాలెంజ్గా నిలబడి నిలదొక్కుని ఇప్పుడు హైదరాబాద్‌లో ఒక ఫ్లాట్ కొన్నారని, అంటే ఇప్పుడు ఇది మీదే కదా!
సొంతంగా ఒక ఇల్లు కొనుక్కున్నాం కష్టపడుతూ.
ఆ! కానీ ఒక కార్ తీసుకొని ఒక అంటే ఓన్ అంటే కష్టంతోని ఎవరి మీద ఆధారపడకుండా, ఎవరిని 1 రూపీ కూడా అడగకుండా మీరు సొంతంగా కష్టపడి ఈ స్టేజ్‌కొచ్చారు కదా!
అంటే దాదాపు నేను అవునవును. అవును.
మరి ఇప్పుడు మీరు మీ దగ్గర ఇప్పుడు నేర్చుకునే కొత్త వాళ్ళకు అంటే ఇప్పుడు ఏ ఇయర్ నుండి, ఇప్పుడు 5 ఇయర్స్ నుండి అంటుండ్రు మీరు.
అవును.
ఏ ఇయర్ వరకు నేర్చుకోవచ్చు? ఎవరైనా నేర్చుకోవచ్చా? దీనిలో ఏమన్నా అంటే మేల్, ఫీమేల్ ఏం డిఫరెంట్ ఏం?
మేల్ ఫీమేల్ అంటే డిఫరెంట్ ఏం అవసరం లేదండి.
హ్మ్.
So compulsory minimum 5 to 6 years ఉంటే వాళ్ళు మనం ట్రైనింగ్ ఇచ్చేది పిల్లోడికి అర్థమయ్యి కొంచెం ఇంట్రెస్ట్ ఉంది అంటే మనం మోల్డ్ చేయవచ్చు, మూవ్ గెటింగ్ చేయవచ్చు. సో అది కంటిన్యూషన్లీ అతనికి ఇంట్రెస్ట్ వస్తుంది ఆటోమేటిక్గా. సో కొంచెం హార్డ్ వర్క్ అనేది మనం వెంటనే ఇవ్వము కాబట్టి వాళ్ళు కొంచెం బేసిక్స్ జిమ్నాస్టిక్ నుంచి మనం స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళకి ఇంట్రెస్ట్ వాళ్ళని మోల్డ్ చేసి వితిన్ కపుల్ ఆఫ్ మంత్స్లోనే వాళ్ళని సెట్ చేసే విధానం మన దగ్గర పిల్లల నాలెడ్జ్ మనం బ్యాలెన్స్ చేసుకుంటాం. సో అది ఆ ట్రైనింగ్ అనేది మనకు ఉంది.
అయితే ఇప్పుడు ఈ ఛానల్ ద్వారా ఇప్పుడు బయట వాళ్ళు అంటే ఇప్పుడు వ్యూవర్స్ చూస్తారు కదా!
అవును.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసర్స్ చూడొచ్చు, లేకపోతే ఎవరైనా చూడొచ్చు. ఆ చూసిన తర్వాత ఇప్పుడు మీరు ఫ్రీగానే ఒక వర్డ్ యూజ్ చేసిర్రు. ఫ్రీగా చెప్పగలను నేను అని. ఎందుకంటే మీ కాన్సెప్ట్ ఏందంటే సెల్ఫ్ డిఫెన్స్ అనేది must important.
100%.
Specially girls.
Yes.
Self security అనే దాని గురించి. అయితే ఇప్పుడు లేని వాళ్ళ గురించి మీరు ఒక క్లాసు కేటాయిస్తా అన్నారు. అంటే మార్నింగ్ అవర్స్.
అవును.
ఈవినింగ్ అంటే మీ పర్సనల్ అంటే మీ ప్రైవేటు స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి మీకు సాయంత్రం వీలవ్వదు.
ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ రన్ అవుతుంటాయి కాబట్టి అవైలబిలిటీ ఉండదు. ఆ ఈవినింగ్ టైంలో అవైలబిలిటీ ఉండదు.
ఆ!
మార్నింగ్ టైంలో ఏదైనా గవర్నమెంట్ స్కూల్ నుంచి అప్రోచ్ వచ్చిందంటే compulsory I'm ready to teach ఇవ్వగలుగుతానండి.
Okay.
నేను ఇచ్చే సజెషన్స్ అంటే ముఖ్యంగా ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఆడపిల్లకే కావచ్చు, మగపిల్లలకి కావచ్చు, ప్రతి ఒక్కరికి martial Arts అనేది ఉపయోగపడుతుందండి. సో అది సెల్ఫ్ డిఫెన్స్ అనేది గర్ల్స్కి మస్ట్ ఇంపార్టెంట్ ఇప్పుడున్న జనరేషన్లో. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ఇంప్రూవ్మెంట్ కోసమని కంపల్సరీ ప్రతి ఒక్కరు నేర్చుకోవాలని ఆశిస్తున్నాను. నా కాంటాక్ట్ నెంబర్స్ అనేది నేను తప్పకుండా ఇస్తానండి. ఎందుకంటే
ఒకసారి నెంబర్ కూడా మీరు ఈ లైవ్‌లో చెప్తే.
నా నెంబర్ వచ్చేసి 8328460731. సో ఇన్స్టిట్యూట్ నేమ్ వచ్చేసి స్టాండర్డ్ షిటోరి కరాటే అకాడమీ అండి. సో మనకు 2 బ్రాంచ్లు ఉన్నాయి ఇక్కడ చందానగర్ లొకేషన్లో. అలాగే ఓన్లీ చందానగర్ లొకేషన్ అని కాకుండా మీరు ఎవరైనా నన్ను కాంటాక్ట్ చేయవచ్చు. సో ఏదైనా మార్షల్ ఆర్ట్స్ సంబంధించి ఎలాంటి క్వశ్చన్స్ చేయాలనుకున్నా కానీ నాకు అప్రోచ్ అవ్వచ్చు, పర్సనల్లీ కాల్ చేయొచ్చు, నో ప్రాబ్లం, నేను ఆన్సర్ చేస్తాను 100%.
ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే గనక ఇప్పుడు ఈ వీడియో కింద కామెంట్‌లో తెలియజేయండి. నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను నెంబరు. ఈ సార్ నెంబర్ ఇస్తాను. మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. లేదంటే తెలియని వాళ్ళు ఒకవేళ చూడకుంటే గనక కామెంట్ రూపంలో కూడా తెలియజేయొచ్చు. ఈ సార్ నెంబర్ ఇస్తే మీరు కాంటాక్ట్ అయ్యి నేర్చుకునే వాళ్ళు నేర్చుకోవచ్చు. లేదంటే మీ ఏరియాలో ఇప్పుడు ఒక 10 మంది పిల్లలు కానీ, 10 మంది పిల్లలకైనా సార్ చెప్పడానికి రెడీగా ఉన్నాడు. 10 మంది ఎందుకంటే సార్ కాన్సెప్ట్ ఏంటంటే ఈ విద్యను అందరికీ అందజేయాలనే కాన్సెప్ట్.
ఈ విద్య వృధా అవ్వద్దు. ఎన్ని తరాలైనా ఇది సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఇంపార్టెంట్. ఆడపిల్లలకు కానీ చిన్నపిల్లలు ఎవరికైనా సరే. ఈ మధ్యకాలంలో ఆడపిల్లలకి ఎక్కువ అగత్యాలు అవి ఉంటున్నాయి కాబట్టి అవి జరగకుండా ఉండాలంటే సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఎంత ఎక్కువ నేర్పిస్తే అంత మంచిదనే ఉద్దేశం సార్ది. కాబట్టి సార్ కాంటాక్ట్ నెంబర్ నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను. సార్ ఇందాక చెప్పారు కదా, నెంబర్ కూడా చెప్పారు, నేను కూడా స్క్రీన్ మీద ఇస్తాను. మీరు ఆ నెంబర్కు డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యి సార్కు డీటెయిల్స్ కోసం సార్ని అడిగితే సార్ మీకు అన్ని డీటెయిల్స్ క్లియర్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే మీ ఏరియాలో ఎక్కడైనా సరే మీ ఏరియాలో 10 మెంబర్స్కి ఎబోవ్ ఏ స్కూల్ అయినా సరే 10 మెంబర్స్కి ఎబోవ్ ఉన్నారు అంటే సార్ అక్కడ క్లాసులు స్టార్ట్ చేయడానికి సార్ ప్లాన్ చేస్తారు.